వాస్తు ప్రకారం రాత్రి సమయాల్లో ఈ వస్తువులను ఓపెన్గా ఉంచినా, తెరిచిపెట్టినా, లేదంటే ఈ పనులు చేసినా మీకు డబ్బులైతే నీళ్లు ఖర్చు అయినట్లు ఖర్చు అవుతుంది. మీరు ఎంత సంపాదించినా బూడిదలో పోసిన పన్నీర్ లాగే అవుతుంది. అవేంటో చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
రాత్రిపూట నిద్రించే ముందు నీళ్ళు అనేది లీక్ అవ్వకుండా, అంటే ట్యాప్లో వాటర్ లీక్ అవ్వకుండా చూసుకోవాలి. పంపుల్లో కూడా పంపులన్నీ ట్యాప్స్ అన్నీ కట్టేసి పెట్టేసేయాలి. బకెట్లో కూడా చాలామంది నీళ్లు ఉంచేసి అలాగే వేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. బకెట్ని ఓపెన్గా పెట్టకూడదు. బకెట్ని తల ఇలా మూసి పెట్టేసి పెట్టాలి. అప్పుడే మీకు పాజిటివ్ అనేది ఉంటుంది. అలాగే సింకులో ఎప్పుడే కానీ తిన్న ప్లేట్లు అనేది అలాగే వదిలేయకూడదు. రాత్రి ఎంత సమయమైనా కూడా సింకులో ప్లేట్లు అలాగే సామాన్ అంతా కూడా క్లీన్గా నీట్గా కడిగేసుకున్న తర్వాతనే నిద్రపోవాలి. అప్పుడే ధన ప్రవాహం అనేది ఉంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. పాత్రలన్నీ శుభ్రంగా ఉంచుకోవాలి. చెత్త కూడా రాత్రి వేళల్లో ఇంట్లో అస్సలు పెట్టకూడదు. చెత్త కూడా బయట పెట్టేసేయాలి. అలాగే పాలు, బియ్యము, గోధుమలు ఇలాంటివన్నీ కూడా రాత్రిపూట ఎప్పుడే కానీ తెరిచి పెట్టకూడదు, మూసి పెట్టే ఉంచుకోవాలి. గింజలు, పాలు ఇలాంటి వాటిపైన మూతలు పెట్టాలి. ఇలా చేయకపోతే మీకు వ్యతిరేక శక్తి అనేది వచ్చి ఇంట్లో చిరాకులు, గొడవలు వస్తాయి. ఆర్థిక సమస్యలు కూడా మీకు ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. పాలు అనేది లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఎప్పుడూ మూసిపెట్టే ఉంచుకోవాలి. అలాగే చీపురు కూడా లక్ష్మీదేవి చిహ్నంగా మనం భావిస్తూ ఉంటాం కాబట్టి చీపురు కూడా ఖచ్చితంగా మనకు ఎవ్వరికీ కనిపించకుండా ఇంట్లో పెట్టుకోవాలి. చీపురు అనేది అందరికీ కనిపించేలాగా ఎప్పుడు ఉంచకూడదు. అలాగే నిలబెట్టి అస్సలు చీపురుని పెట్టకూడదు. ఎప్పుడూ కూడా నేలపైన పడుకోబెట్టాలి. అలా పెడితేనే ఆర్థిక సమస్యలు అనేది ఎదురవ్వకుండా మీకు మంచిగా డబ్బులు అనేది నిలబడే అవకాశం ఉంటుంది. అలాగే పర్సులు కానీ, బీరువా తాళాలు కానీ ఇలాంటివి ఎప్పుడు కూడా నిర్లక్ష్యంగా ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. ఇలా చేస్తే మీరు ఆర్థికంగా నష్టపోతారు. జాగ్రత్తగా అవి ఉండాల్సిన స్థలంలోనే ఉండాలి, ఎవరికీ కనిపించకుండా పెట్టాలి. అప్పుడే సంపద అనేది మీ చేతిలో నిలబడుతుంది. ఇంట్లో ఎప్పుడూ సువాసన వెదజల్లే విధంగా ధూపం అనేది పెట్టుకోవాలి. సాయంత్రం సమయంలో ఖచ్చితంగా ధూపం వెలిగించాలి. ఈ నియమాలన్నీ పాటించండి. ఈ వీడియోని షేర్ చేయండి.